హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈరోజు ఈ వీడియోలో రీసెంట్గా పెట్టిన ఒక వన్ ఆఫ్ the వీడియోకి నాకు ఒక డౌట్ వచ్చిందండి. నీరజ్ గారు అడిగారు. ఆ నీరజ్ గారు అడిగిన బ్లౌజ్ ఆ డౌట్ ఏంటి అంటే, మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత నెట్లోంచి కానీ నార్మల్గా బ్లౌజ్ లోపల నుంచి కానీ లోపల వేసిన కుట్లు కనపడతాయా అని అడిగారండి. ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మీకు ఒక 4 రకాల బ్లౌజెస్ చూపిస్తున్నానండి. ఈ 4 బ్లౌజెస్ నేను నా కోసం కుట్టుకున్నవే. సో ఎప్పుడు నా దగ్గరే ఉంటాయి. ఇప్పుడు బొటిక్ వాళ్ళు అయితే కుట్టిన తర్వాత 2-3 వీడియోలు తీసేసి కస్టమర్కి ఇచ్చేస్తారు. తర్వాత దానికి సంబంధించి డౌట్ అడిగితే చెప్పడానికి మేబీ వాళ్ళకి కష్టం అయి ఉండొచ్చు. నాకు ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇవన్నీ నావే కాబట్టి. సో ఇప్పుడు మీకు 4 బ్లౌజెస్ చూపిస్తున్నాను కదా, ఇందులో లెఫ్ట్ సైడ్ ఉన్న 2 బ్లౌజులు ఆల్రెడీ క్లాత్ తీసుకుని క్లాత్ మీద వర్క్ చేసుకుని వర్క్ అయిన తర్వాత నేను కుట్టుకున్న బ్లౌజెస్ అన్నమాట. ఈ బ్లౌజెస్ వర్క్ చేసుకున్నాక నేను స్టిచ్ చేసుకున్నాను. అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత హ్యాంగింగ్ బీడ్స్ తీసుకున్నాను. సో అందుకని ఏంటి అంటే లైనింగ్ వేస్తాం కాబట్టి దానికి సంబంధించిన కుట్లన్నీ లోపలికే వెళ్ళిపోతాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. మనం వేసుకున్నప్పుడు మనకి అవి గుచ్చుకోవు, కనిపించవు. సో ఇందులో ప్రాబ్లం ఏం లేదు. అయితే హ్యాంగింగ్ బీడ్స్ మటుకు బ్లౌజ్ కుట్టిన తర్వాత కుడతాను కాబట్టి మేబీ ఆ కుట్లు కొన్ని ఉంటాయి. మనం వేసుకున్న ముడి ప్రకారం మనకు గుచ్చడం గుచ్చుకుపోవడం అన్నది ఉంటుంది. సో ఈ 2 బ్లౌజెస్ అలాగే జరిగాయి. వర్క్ అంతా బయటికి బాగా కనిపిస్తుంది కానీ లోపలికి మనకి ఏమీ కనిపించవు. అయితే ఇందులో ఈ బ్లాక్ దాంట్లో దానికి తోడుగా నేను కుట్టింది 3D work. 3D work అంటేనే మనం బయట కుట్టి, అంటే వేరే క్లాత్ మీద కుట్టి దీని మీద స్టిక్ చేస్తాం కాబట్టి ఆ మాత్రం కుట్లు కూడా ఉండవు. సో ఇది ఈ బ్లౌజ్కి సంబంధించింది. ఎందుకంటే క్లాత్ మనం తీసి కుట్టుకున్నప్పుడు. కొత్తగా ఎవరైనా ఇప్పుడు నా ఛానల్ చూస్తూ ఉండుంటే ఈ 2 బ్లౌజులు కనుక మీకు నచ్చుంటే నా ఛానల్లో ఒకసారి సెర్చ్ చేయండి. నాకు టైం కుదిరితే నేను డిస్క్రిప్షన్లో కానీ ఐ బటన్లో కానీ లింక్ పెడతాను. వీటి యొక్క పూర్తి ట్యూటోరియల్స్ ఉన్నాయి. ఇది కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను. ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే ఈ విషయం నేను చెప్పనవసరం లేదు. ఇప్పుడు చూస్తున్న ఈ 2 బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఈ 2 బ్లౌజెస్ నేను ఆల్రెడీ బ్లౌజ్ తీసుకొని నాకు నచ్చిన ప్యాటర్న్లో నెట్ పెట్టి ఆల్రెడీ కుట్టేసిన తరువాత నేను వర్క్ చేసుకున్నాను. సో ఇది నెట్ మీద కుట్టిన సగం వర్క్ ఉంటుంది, అలాగే క్లాత్ మీద కుట్టిన వర్క్ ఉంటుంది. లోపల చూస్తే మనకి క్లియర్గా ఇలా కుట్లు కనబడతాయి. కాకపోతే ఇటు బ్యాక్ సైడ్ కుట్టు ఉన్నప్పటికీ కూడా దానికి ఆపోజిట్ సైడ్లో మనకి బీడ్స్ ఉంటాయి కాబట్టి ఈ దారాలు కనిపించవు. నేను వేసుకున్న ఆల్రెడీ ఒకసారి వేసుకుని కూడా చూశాను నేను. ఎక్కడా మనకి ముడులు కానీ అవి కనిపించవు. టోటల్గా ప్లెయిన్గా ఉంటుంది, డిజైనే కనబడుతుంది తప్ప వాటి యొక్క ముళ్ళు కనిపించవు. అయితే ఈ క్లాత్ మీద కుట్టినవి ముళ్ళు ఉంటాయి కానీ మనకి డబల్ లేయర్ ప్రొటెక్షన్, అంటే మనకి బ్లౌజు ఉంటుంది, వెనకాతల లైనింగ్ ఉంటుంది కాబట్టి వీలైతే మనం గుచ్చుకుంటాయి తప్ప కనిపించడం అన్నది అయితే జరగదు.
అలాగే బ్యాక్ సైడ్ ఈ నెట్వి తెగిపోకుండా ఉండడం కోసం నేను వెనకాతల గమ్ కూడా అప్లై చేసి ఐరన్ చేస్తాను కాబట్టి గుచ్చుకోవడం అన్నది కూడా మనకి హార్డ్గా ఉండదు. అంటే ఒకవేళ మనం ఫెవికాల్ పెట్టినా, ఒక ముడి వేసినా, ఆ గట్టిగా ఉన్న పార్ట్ మనం ఫెవికాల్ పెట్టిన తర్వాత ఐరన్ ఎప్పుడైతే చేస్తామో బాగా సాఫ్ట్ అయిపోతుంది. మనకి గుచ్చుకోవడం అన్నది కూడా చాలా తక్కువ. అందులో నేను కొంచెం అడ్జస్ట్ అయిపోతాను కాబట్టి కొంచెం గుచ్చుకున్న కాసేపు ఫంక్షన్కి వేయడమే కాబట్టి నేను అడ్జస్ట్ అయిపోతాను. అది కూడా అడ్జస్ట్ అవ్వలేకపోతే కనుక మీకు ఒక టిప్ ఏంటి అంటే, ఈ బ్లౌజ్కి సంబంధించి సేమ్ కలర్ ఫాల్స్ ఉంటాయి, శారీకి వేసుకునే ఫాల్స్. అవి ఏంటంటే చిన్న విడ్త్ ఉండి బాగా లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి నెక్ డిజైన్ అయితే ఎంతవరకు వచ్చిందో అంత ప్లేస్లోని ఆ ఫాల్ వేసి నార్మల్ సూది దారంతో కనుక కుట్టుకుంటే మనకి ముడులు ఊడిపోవు, ముడులు వల్ల థ్రెడ్స్ వల్ల గుచ్చుకోవు, మనకి ఇబ్బంది ఉండదు, వర్క్ కూడా ప్రొటెక్షన్ ఉంటుంది. నాకు కొంచెం బద్ధకం కాబట్టి నేను ఆ పని చేయలేదు, బట్ అది కూడా one of the tip. So ఈ రెండు నెట్లు కుట్టిన బ్లౌజెస్ మీదే వర్క్ చేశాను. బ్యాక్ సైడ్ మనకి నెట్లోంచి కానీ బ్లౌజ్లోంచి కానీ ఎటువంటి కుట్టిన దారాలు కానీ ఏమీ కనిపించవు. If possible కుదిరితే వేసుకున్న తర్వాత ఎలా ఉందా అన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే ఇప్పుడు వరకు బ్లూ బ్లౌజ్ ఇంకా ట్రై చేయలేదు, కుట్టడం అయితే అయ్యింది. ఆల్రెడీ ఇంకో పర్పుల్ బ్లౌజ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఆ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇంకా మీకు సంబంధించి ఏ వీడియోకి సంబంధించి అయినా సరే మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కమెంట్ చేయండి. నేను టైం చూసుకుని తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విషయంలో అయితే మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇప్పటి వరకు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన అందరికీ చాలా thanks.